శుభోదయం మదనపల్లె. ఇక్కడ మా ఇంటి పైకప్పు మీద నుండి చూస్తే మదనపల్లెలో సూర్యోదయం ఇలా కనబడుతుంది. అదిగో చూడండి, అక్కడ బసినికొండ శిఖరాగ్రం వెనుక వైపు నుండి సూర్యోదయం జరుగుతున్నది. విజయనగర సామ్రాజ్య చక్రవర్తులకు పాలెగార్లుగా ఇక్కడ ఇద్దరు సోదరులు ఉండేవాళ్ళంట. వాళ్ళలో ఒకరు మాదన్న నాయుడు, రెండవ వారు బసవన్న నాయుడు. ఈ సోదరుల్లో మాదన్న నాయుడు పేరు మీదుగా ఈ ఊరికి మాదన్నపల్లె అనే పేరు వచ్చింది. భాషకి మార్పు సహజం కాబట్టి మాదన్నపల్లె కాస్త మదనపల్లె అయింది. ఇక్కడున్న రెండు కొండల్లో ఆ సోదరుల పేరు మీదుగా ఒకదానికి బసినికొండ అని, మరొకదానికి మాదినికొండ అని పేర్లు వచ్చాయి. డిఎస్పి బంగళా వెనుక ఉన్న మెట్లపై నుండి ఎక్కి బసినికొండ శిఖరాగ్రం పైకి పోతే అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు కూడా ఉన్నాయి. అంటే వెంకటేశ్వర స్వామి వారు భూమిపైకి అవతరించినప్పుడు, ఆయన భూమి అంతా తిరుగుతున్నప్పుడు అక్కడ అక్కడక్కడ ఆయన పాదముద్రలు పడ్డాయి. వాటిని శ్రీవారి పాదాలు అని పిలుస్తారు. సెలవు రోజుల్లో ముఖ్యంగా శ్రావణ మాసంలో మదనపల్లె వాసులు బసినికొండ ఎక్కి వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని సేద తీరడం అలవాటు. మరి ఈ బసినికొండ వెనుక వైపు నుండి జరిగే సూర్యోదయం మదనపల్లెకి ఒక అందమైన దృశ్యం. ఈ దృశ్యాన్ని మదనపల్లె వాసులు ఎప్పుడూ ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ దృశ్యం మేఘావృతం కాకపోవడం వలన సరిగా రాలేదు, కానీ మేఘావృతమైనప్పుడైతే మరింత బాగా కనబడుతుంది. మరి ఈ మరొకసారి మనం మేఘావృతమైన వాతావరణంలో సూర్యోదయం మదనపల్లిలో చూద్దాం. మిత్రులందరూ ఈ వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి ప్లీజ్.